Mr. Bombastic, Bomba Fantastic.
ఆహా, ఉల్లిపాయలు మాత్రం కేక. అర్జున పాల్గొన, అర్జున పాల్గొన. తల్లి బంగారం ఇది. నేను చేస్తేనే ఇంత టేస్ట్ ఉందో, కొనుక్కొస్తే ఇంత టేస్ట్ ఉంటే, అమ్మ పిండి కొద్ది రొట్టె ఏదైనా పిండి కొద్ది రొట్టె చూడు ఎంత టేస్ట్ ఉందో, ఒక్కొక్క గ్యారె చూడు.
అన్న, ఏమైంది?
ఎంత రకం.
సాయంత్రం కాగానే కాదే, పొద్దున్న దాకా మంచిగానే ఉంటావు, రాత్రి అవుతుంది అనగానే సీసా పడతావు, ఏందన్నా నువ్వు?
అరే పగలేమో రాజులం, అరే పగలేమో రాజులం, రాత్రైతే, అరే రే రాత్రైతే మందుకు, ఈ మందుకు, అరే ఈ మందుకు బానిసలం. నువ్వు అరే. పగలేమో రాజులం, రాత్రైతే మందుకు బానిసలం. ఏం చేయమంటావురా, తప్పదు, బానిసలం.
అసలు ఎట్లున్నదంటే నీ వ్యవహారం పొద్దున్న దాకా ఆపుకున్నదంతా రాత్రి అయితే మొత్తం ఒడగొట్టాలని ఉన్నది నీకు.
<laughs> అంతే ఉంటది రా ఏదైనా. అరే నువ్వు ఆగురా, అట్లా ఉండరా, నువ్వు అట్లా ఉండరా. మందు బాబులం మేము, మందు బాబులం, మాకు మేమే మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. మందంటే ఎందుకంత సులకన, తాగి చెప్పేది పచ్చి నిజం గనకన. మందు బాబులం మేము, మందు బాబులం, మాకు మేమే మహారాజులం. మందు తాగి చిందేస్తాం. మందు బాబులం మేము, మందు బాబులం, మాకు మేమే మహారాజులం. మందు బాబులం మేము, మందు బాబులం, మాకు మేమే మహారాజులం. జింపచక, జింపచక. ఏయ్! No, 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 no. ఏయ్, నా గురించి నీకేం తెలుసురా? నా గురించి నీకు తెలుసారా? నీకేమే కానీ మాట్లాడుతున్నారు నా గురించి? ఆ? నేను చెప్పేటోని నువ్వు వినేటోనివి. అర్థమైందా? అది. ఇగో ఇదంతా, ఇగో ఇదంతా ఈ జాగా మొత్తం నా చిన్నప్పుడు నేను కొన్నా. కాకపోతే ఇప్పుడు నాది కాదు, కాదు.
అరే, ఒకప్పుడు నాది కాబట్టి తాగుతానురా. ఇప్పుడు నాది కాదు. ఇప్పుడు తాగడం నాది తప్పారా? తప్పారా? ఆ? నాకు చెప్పరా నువ్వు ఎవర్రా? ఓయ్, ఎవర్రా? ఏయ్, ఎవర్రా? ఎవర్రా? ఏయ్, ఎవర్రా? ఏయ్, ఎవరు నన్ను పట్టుకునేది? తొక్కను తొక్కుతా. రేయ్. Happy enjoy life, enjoy life. ఏయ్, ఎవర్రా నువ్వు? ఏయ్, వదరా. అరే, ఎవర్రా నువ్వు? వదరా. ఏయ్, ఎవర్రా? ఆ?